Hi hello friends, welcome to my YouTube channel Nagini Bujjamma. బావ ఎంత బందోబస్తు చేశాడో చూడండి, కనిపిస్తున్నాయా ఎన్ని రాయలు పెట్టినాడో. నిన్న నైట్ వర్షం వస్తుందేమో అని చెప్పేసి అన్ని రాయలు పెట్టి దాన్ని భద్రం చేసినాము. కాకపోతే వర్షం రాలేదు, ఒక్క ఒక్క చినుకు పడింది. అందుకని చెప్పేసి ఏమైనా గట్టిగా వస్తుందేమో అని చెప్పేసి ముందరగానే భద్రపరుచుకున్నాం అన్నమాట. ఇప్పుడు తీస్తున్నాడు, ఆరబెట్టాలి. ఇప్పుడు ఎవరో వస్తారంట కాయలు చూసుకోపోవడానికి. ఒకవేళ రేటు కుదిరితే ఇచ్చేయడం అంతే. కనిపిస్తుందా? బావా రాయలన్నీ తీసేస్తున్నాడు ఇప్పుడు. మార్నింగ్ అయితే ఆరబెట్టడము, ఈవినింగ్ అయితే కుప్పకు నూకడము, ఇదే సరిపోతుంది మాకు. ఇంకా రెండు ఎకరాల్లో చింత చెట్లు ఉన్నాయి, అవి ఎలా కాసినాయో లేదో నాకైతే తెలియదు. కానీ కాయలు ఇంకా వాటిని కూడా చాలా కంగాణం చేయాలి కదా. కనిపిస్తుందా? బావ తీస్తూనే ఉన్నాడు. చేతికొచ్చిన పంట నోటికి రాకుండా పోతుందేమో అని చెప్పేసి భయం కదా, అందుకని చెప్పేసి ఇలా భద్రంగా అన్నీ భద్రపరుచుకోవాలి ముందుగానే. లేదంటే మొత్తం తడిచిపోయి బూదొచ్చేస్తాయి, కాస్ట్ తక్కువ చెప్తారు, చేదు వచ్చేస్తాయి అన్నమాట గింజలు. మళ్ళీ ఏంటికి కూడా పనికిరావు, ఆయిల్కి కూడా పనికిరావు. శనగ నూనె అంటాం మేమైతే, శన మేమైతే శనగ నూనె వాడతామన్నమాట ఇక్కడ ఆయిల్ వంటలకి, ప్రతి ఒక్క దానికి, పోపుకి. మేము శనగ చెట్లే ఎందుకు వేస్తామంటే ఎక్కువ ఆవులకి మేత అవుతుంది, ఒకవేళ పండిన శనక్కాయలు అమ్ముకోవచ్చు అని చెప్పేసి ఎక్కువ అయితే మేత కోసమే వేస్తామన్నమాట మేము శనగ చెట్లు. వట్టి శనక్కంటే ఆవులకి మేతగా ఉంటుంది అని చెప్పేసి. ఇలా పేపర్ అయితే లాగేసినాం పక్కకి. నువ్వు విసిరేస్తానేమో అని చెప్పి నేను ఇసిపెట్టేస్తే బావా.
తిప్పు అది మొన్న అంత మిత్తుకున్నది.
అయ్యో, పేపర్ ఆరబెడుతున్నాము మేము. పేపర్ పట్ట ఆరబెట్టేసినాం. అదిగో శనక్కాయలు ఇంకా తడిగున్నాయా, ఆరిపోయినాయా? బావ చెక్ చేస్తున్నాడు అవి తడిగున్నాయా ఆరిపోయినాయా అని.
ఇంకా కొద్దిసేపు మంచిగా ఎండొచ్చి మిద్ది కొంచెం వేడెక్కనించి మళ్ళీ ఆరదీస్తామన్నమాట. ఇప్పుడే ఆరదీయము. పేపర్ తీసిన టూ అవర్స్ తర్వాత ఆరబెడుతున్నాము ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు బాగా మిద్ది ఎండగాలిందన్నమాట, చెట్టుల నీడ కూడా ఏం లేదు. అప్పుడు టూ అవర్స్ ముందైతే మొత్తం చెట్ల నీడ ఉండింది, మంచు మార్నింగ్ మంచు పడింది కదా, అదంతా తేమ అలానే తడిగా ఉన్నింది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఆరబెడుతున్నాడు బావ, తీస్తున్నాడు తెలుసు. చూస్తున్నారా? ఎప్పుడు కూడా ధాన్యాన్ని రెండు కాళ్ళకి మధ్యలో తీయకండి ఫ్రెండ్స్. అది చాలామంది పొరపాటు చేస్తున్నారు. మా సైడ్ అయితే అమ్మమ్మ వాళ్ళు తిడతారన్నమాట అలా చేస్తే. అది ఏ ధాన్యం అన్నా అయిని కాళ్ళ రెండు కాళ్ళ మధ్యలో తీయకూడదంట. ఇలా రెండు కాళ్ళు ఇట్లా అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి వేసి ఇలా మధ్యలో తీయకూడదంట. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మా సైడ్ అయితే అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అందరూ తిడతారు అలా చేస్తే. అంటే మేము కొత్తగా కొత్తగా అంటే కొత్తగా కాదు, మాకు తెలియదు కదా ఎలా చేయాలి అని చెప్పేసి. ఒకవేళ మేము అలా చేసినప్పుడు అమ్మ వాళ్ళు తిడతారు. మీరు కూడా ఇంక నుంచి అలాంటి పొరపాట్లు చేయొద్దండి, ఓకేనా? మా videos మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.